సంఘటన అత్యంత పాశవికమైనటువంటి ఘటన. చాలా దారుణంగా ఆమె పైన అత్యాచార యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని వారి కుమారుడు చెప్తా ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు అనేటువంటివి నిత్య కృత్యం అయిపోయినాయి. మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ఈ మధ్య నాగర్ కర్నూలులో చెంచు మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది. అదేవిధంగా ఎల్బీ నగర్లో నాలుగు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఆరు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది. భూపాలపల్లి జిల్లాలో రక్షించాల్సిన పోలీస్ మహిళా కానిస్టేబుల్ మీద స్వయంగా వాళ్ళ ఎస్ఐ గారే అత్యాచారం చేసినట్టుగా మనందరం కూడా చూశాం. వనస్థలీపురంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీద అత్యాచార యత్నాన్ని చూశాం. నల్లగొండ జిల్లా శాలిగౌరారంలో ఒక దివ్యాంగ మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది. నిర్మల్ నుంచి బస్సులో హైదరాబాద్కు వస్తా ఉంటే ఆ ప్రైవేట్ బస్సులో డ్రైవరే మహిళ పైన అత్యాచార యత్నం చేసిందని ఆ మహిళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన విషయాల్ని మనం చూశాం. అంటే ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు లా అండ్ ఆర్డర్ అంతా కూడా కుప్పైపోయింది. తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల అత్యాచారం కేసులు నమోదైనాయి. పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదైపోయినాయి. సబితక్క గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతిరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలకు భద్రత కరువైపోయింది, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని సబితా ఇంద్రారెడ్డి గారు శాసనసభలో మాట్లాడితే మరుసటి రోజే హైదరాబాద్లో నాలుగు అత్యాచారాలు జరిగినాయి. అసెంబ్లీలో మాట్లాడిన తెల్లారే నాలుగు అత్యాచారాలు జరిగినాయి. అంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఒకప్పుడు కేసీఆర్ గారి హయాంలో she teams పెట్టి రక్షణకు కేర్ ఆఫ్ అడ్రస్గా హైదరాబాద్ను మార్చాం. అప్పుడు ఏమన్నారు, తెలంగాణ రాష్ట్రం వస్తే ఇక్కడ శాంతి భద్రతలు ఉండవని, మత కలహాలు జరుగుతాయని, నక్సలైట్లు రాజ్యమేల్తారని అన్నో అనుమానాలు సృష్టించారు, అపోహలు సృష్టించారు. కానీ కేసీఆర్ గారు పదేళ్లు ఈ రాష్ట్రాన్ని, హైదరాబాద్ను కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. లా అండ్ ఆర్డర్లో దేశానికే ఆదర్శంగా తెలంగాణని తీర్చిదిద్దారు. మహారాష్ట్రలో ఒక పోలీస్ సమ్మిట్లో కేంద్ర హోంశాఖ మంత్రి తెలంగాణ పోలీసులు అత్యద్భుతంగా పనిచేస్తున్నారని పబ్లిక్ మీటింగ్లో కేంద్ర హోంమంత్రి తెలంగాణను ప్రశంసించారు. National adviser For defence. ఒకసారి మన డీజీపీ, అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి గారితో మాట్లాడుతూ తెలంగాణ పోలీసులు బాగా పనిచేస్తున్నారు, టెక్నాలజీని బాగా వాడుతున్నారు, దేశానికి మీరు ఆదర్శప్రాయము అని చెప్పారు. అంతేకాకుండా గ్లోబల్ సమ్మిట్లో రెండు వేల ఇరవై రెండులో పోలీస్ గ్లోబల్ సమ్మిట్లో అహ్మదాబాద్ తర్వాత, గుజరాత్ తర్వాత తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సేఫెస్ట్ సిటీ అని, చాలా క్రైమ్ రేట్ తక్కువగా ఉందని, అద్భుతంగా పనిచేస్తుందని గ్లోబల్ సమ్మిట్లో కూడా తెలంగాణను ప్రశంసించడం జరిగింది. కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది? రాష్ట్రం ఎటుపోతా ఉంది? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తున్నారు. పత్రికల్లో పతాక శీర్షికన ఈ నగరానికి ఏమైంది అని వార్తలు వస్తా ఉన్నాయి. ఒక్కొక్క రోజు నాలుగు మర్డర్లు, నాలుగు హత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో. రాష్ట్రం దెబ్బతింటా ఉంది, రాష్ట్ర ప్రతిష్ట మసకబారుతా ఉంది. ఈరోజు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల కాలములో పంతొమ్మిది వందల హత్యాచారాలు, రెండు వేల ఆరు వందల హత్యలు, రెండు వందల ముప్పై స్మగుల్డ్ వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. స్మగుల్డ్ వెపన్స్ అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య ఒక టీవీలో ఒక పేపర్లో చదివాను నేను. ఒక అమ్మాయి గాజుల రామారం పోలీస్ స్టేషన్ పరిధిలో L B Nagar L N bar L N bar దగ్గర పెట్రోల్ దొంగతనం చేస్తుందట. ఆమె బండిలో పెట్రోల్ అయిపోతే పెట్రోల్ దొంగతనం చేస్తే ఆ బార్ యొక్క సెక్యూరిటీ వాళ్ళు వచ్చి ఏందమ్మా ఇట్లా చేస్తున్నావు అని అడ్డుపడే ప్రయత్నం చేస్తే అమ్మాయి తన ఫ్రెండ్కి ఫోన్ చేసింది. పది నిమిషాల్లో థార్ వాహనంలో ఇరవై రెండు ఇరవై నాలుగేళ్ల వయసున్న నలుగురు పిల్లలు వచ్చి గాల్లో తుపాకులు తీసుకొని కాల్పులు జరిపి బెదిరించి ఆ అమ్మాయిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఈ తుపాకులు? ఒకప్పుడు బీహార్లో ఉండే ఈ నాటు తుపాకులు, ఇవాళ తెలంగాణలో నాటు తుపాకులు రాజ్యం ఏలుతున్నాయి. ఇరవై రెండు ఇరవై నాలుగేళ్ల యువకుల చేతుల్లో నాటు తుపాకులు ఉన్నాయి. పోలీసులు వాళ్ళని సబ్మిట్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ఈ తుపాకులు ఎక్కడి నుంచి తెచ్చినావని ఆ పిల్లల్ని అడిగితే బీహార్ పోయి కొనుక్కొని వచ్చినా, మేము రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించి డబ్బులు సంపాదించుదామని తుపాకులు తెచ్చినామని ఆ పిల్లలు చెప్పినట్టుగా పోలీసులు చెప్పిన వార్త నేను చూశాను. కేసీఆర్ గారి హయాంలో ఐదేళ్ల రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఈ స్మగుల్డ్ వెపన్స్ ఎన్ని సీజ్ చేసిందంటే రెండు వందలు సీజ్ చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లో రెండు వందల ముప్పై స్మగుల్డ్ వెపన్స్ సీజ్ అయినాయి. అంటే నాటు తుపాకులు రాజ్యం ఏలుతున్నాయి. అడ్డగోలుగా స్మగుల్డ్ వెపన్స్ ఈ రాష్ట్రంలోకి దిగుమతి అవుతా ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ కుప్పగూలింది. ఇవాళ ప్రభుత్వం నిద్రపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ రకంగా మొత్తంగా మన రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. మరి కొత్త డీజీపీ వచ్చిండు. ఈ డీజీపీ గారు వచ్చిన తర్వాత ఆయన వచ్చి అంత రెండు నెలలు అయిందో లేదో, రెండు నెలల్లో రాష్ట్రంలో నాలుగు మత కలహాలు జరిగినాయి. మత ఆ రోజు పదేళ్ల కేసీఆర్ గారి హయాంలో ఎక్కడా మత కలహాలు జరిగేది కావు. ఈ ప్రభుత్వం ఇవాళ ఈ డీజీపీ గారు వచ్చినాక నాలుగు జరిగినాయి. ఒకటేమో నిర్మల్లో, రెండవది సనత్ నగర్లో, మూడవది గోషామహల్లో, నాలుగవది జైనూర్లో. నాలుగు చోట్ల ఈరోజు మత కలహాలు జరిగినాయి. ఈ డీజీపీ గారు వచ్చిన తర్వాత సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇలా నేను వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడతలేను. సరి అయిన అధికారిని సరి అయిన స్థానంలో పెట్టాలి. మా మెదక్ జిల్లాలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చి మత కలహాలు జరిగినాయి ఒక రెండు నెలల క్రితం. జరిగితే అప్పుడు అక్కడున్న ఎస్పీ గారు బాలేరని, డిఎస్పీ గారు బాలేరని, వాళ్ళ ఫెయిల్యూర్ వల్ల జరిగిందని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ట్రాన్స్ఫర్ చేస్తే ఎక్కడికి చేసిండ్రు? మెదక్లో మత కలహాలు జరిగినాయని లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిందన్న ఎస్పీని తెచ్చి హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీగా పోస్టింగ్ ఇచ్చిండ్రు. అంటే మీరు అవార్డు ఇస్తుండ్రా, ప్రమోషన్ ఇస్తుండ్రా, పనిష్మెంట్ ఇస్తుండ్రా? అంటే మీరు సరిగ్గా పనిచేయడం లేదు. ఈ విషయాలు ఇవన్నీ కూడా చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. అందువల్ల మేము కేంద్ర హోంశాఖను కూడా కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మహిళలకు భద్రత కరువైంది, ఇవాళ లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయింది. కేంద్ర హోంశాఖ జోక్యం చేసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. జాతీయ మహిళా కమిషన్ కూడా స్పందించాలి.